గత 4 రోజులుగా Anganwadi teachers union, helpers union రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్ కోసంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే టీచర్లుగా పనిచేసి రిటైర్ అయ్యారో, దాదాపు 40 సంవత్సరాల పాటు పనిచేసి రిటైర్ అయితే వాళ్ళకి కేవలం 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి పంపించటం అనేది చాలా ఘోరం. 40 సంవత్సరాలు సమాజం కోసం, అదేవిధంగా ప్రజల కోసం, చిన్న పిల్లలు, బాలింతలు వీళ్ళందరి కోసం వాళ్ళు పనిచేశారు. వాళ్ళకి ఇచ్చినటువంటి వేతనం కూడా అరకొర వేతనం. కనీసం వాళ్ళు 1000 రూపాయల నుంచి 750 రూపాయల నుంచి పనిచేసుకుంటూ వస్తే కూడా ఆ ఇచ్చిన జీతం కూడా సరిపోనటువంటి పరిస్థితి. వాళ్ళు ఈరోజు కనీసం దిగిపోయేటప్పుడైనా కూడా న్యాయంగా మాకు పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వాలని కొట్లాడుతూ ఉంటే ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. తక్షణమే అంగన్వాడీ టీచర్లకి పెన్షనరీ బెనిఫిట్స్గా 2 లక్షల రూపాయలు, ఆయాలకి 1,00,000 రూపాయలు ఇవ్వాలని వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో అది న్యాయమైన డిమాండు, అంతకన్నా ఎక్కువ ఇవ్వాలా. కానీ వాళ్ళు ఇంతవరకే అడుగుతున్నారంటే మాత్రం వాళ్ళని అప్రిషియేట్ చేయాలా, అభినందించాలా. ప్రభుత్వం ఇప్పటికైనా వాళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్ విషయంలో పునరాలోచించి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు, అదేవిధంగా 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము Telangana all pensioners and retired persons association పక్షాన వీరికి మద్దతు తెలుపుతా ఉన్నాం. వీరిది న్యాయమైనటువంటి డిమాండు, కోరిక అని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
అంగన్వాడీ సమస్యల పైన ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నిజామాబాద్ జిల్లాలో కూడా 4 రోజుల నుండి నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే దున్నపోతు మీద వర్షం పడుతుందో అట్లా దులిపేసుకుంటా ఉంది. ఏదైతే ఎన్నికలకు ముందు ఏదైతే టెంట్ల దగ్గర సమ్మెల దగ్గరకు వచ్చి అమ్మ మీ సమస్యలను పరిష్కారం చేస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే మీకు ఏదైతే వారసత్వం కొనసాగిస్తాం, దాంతో పాటు టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు ఇస్తాం, అదేవిధంగా ఏదైతే జీతంలో సగం పింఛన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది.
రాగానే 6 నెలలు కూడా కాలేదు, వెంటనే జీవో వెంటనే విడుదల చేసిండు. అంగన్వాడీ టీచర్లు ఆయాలకు రిటైర్మెంట్ ఇస్తూ ఏదైతే 1,00,000 రూపాయలు 50,000 అంట. ఇవాళ 50,000 విపరీతంగా ధరలు పెరిగినాయి. 50,000 ఏం తీసుకొని పని చేసుకోవాలనేదే చెప్పదలుచుకో. రెక్కలన్నీ సమాజం కోసం, ఇవాళ ప్రభుత్వానికి సేవల కోసం రెక్కలన్నీ అప్ప చెప్పేసిన తర్వాత ఇవాళ ఇళ్లకు పొమ్మని చెప్తా ఉంది ప్రభుత్వం. ఇది సరైంది కాదు. జీవో 10ని రద్దు చేయాలి, కొత్త జీవోను తీసుకొని రావాలి. అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు, జీతంలో సగం పింఛను, వారసత్వం కొనసాగితే మంచిది. లేకుంటే ఈ పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామనేదే, జిల్లా వ్యాప్తంగా కూడా ఉధృతం చేస్తాం. ఇతర సంఘాలను కలుపుకొని పోరాటాలను ఉధృతం చేస్తామని హెచ్చరిస్తాం.